ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాల అమలులో లక్ష్యాల సాధన కోసం నిరంతర పర్యవేక్షణ జరపాలి అని కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి బోధించారు. మంగళవారం ఆయన బోధన్ మున్సిపాలిటీని సందర్శించి పట్టణంలో అమలవుతున్న ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ, వన మహోత్సవం, సీజనల్ వ్యాధుల నియంత్రణ కోసం చేపడుతున్న ముందస్తు చర్యలు, ప్లాట్ల క్రమబద్ధీకరణ, దరఖాస్తుదారులకు ప్రొసీడింగ్ల జారీ తదితర అంశాలపై బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ మహాతో కలిసి అధికారులతో సమీక్ష జరిపారు. పేదింటి అధికారులకు సూచనలు చేశారు. పేదలకు సొంతింటిని సమకూర్చాలి అని ప్రభుత్వం ఉదాత్తమైన ఆశయంతో అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పథకంలో అలసత్వానికి తావు లేకుండా లక్ష్య సాధన కోసం అంకితభావంతో కృషి చేయాలి అని కలెక్టర్ హితవు పలికారు.